వీపనగండ్ల మండల కేంద్రంలోని పర్యటించిన జిల్లా కలెక్టర్ వర్షాకాలంలో పరిసరాల్లోని నిల్వ నీరు ఉండకుండా శుభ్రం చేసుకునే విధంగా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. ప్రతి శుక్రవారం డ్రైడే సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ తోటి కలిసి వీపనగండ్ల, చిన్నంబావి మండలాల్లో పర్యటించి డ్రైడే నిర్వహణను పరిశీలించారు. అలాగే ప్రభుత్వం 30 పడకల హాస్పిటల్ను కూడా అకస్మాత్తుగా రికార్డు తనిఖీలు చేశారు. వీపనగండ్ల మండలం గోవర్ధనగిరి, చిన్నంబావి మండలాల్లో ఆయా గ్రామాల్లోని పర్యటించారు. గ్రామాల్లో డ్రైడే సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోల్డ్ చైన్ ఉంటుంది కదా సార్, ఫ్రిడ్జ్.
యాంటీ రేబీస్ సఫిషియెంట్ ఉన్నాయని అడుగుతున్నాను.
ఉన్నాయి సార్.
యాంటీ రేబీస్
యాంటీ రేబీస్ కూడా ఉన్నాయి సార్. డాగ్ బైట్ మనకి cat bite.
ఎన్ని కేసెస్ వస్తున్నాయి మనకి?
సార్, నిన్నైతే 2 మనకు డాగ్ బైట్ 2 రాలేదు సార్. స్కార్పియన్ బైట్ 2 వచ్చినాయి. ఈరోజు ఫ్రెష్గా మనకు స్కార్పియన్ బైట్ ఒకటి వస్తుంది సార్. వన్ స్నేక్ బైట్ అయితే రాలేదు సార్ మా దగ్గర.
ఎన్ని వస్తున్నాయి యావరేజ్గా మీకు? Dog bites, snake bites అట్లా ఏం రావట్లేదు కదా?
dog bites ఎక్కువ సార్. స్కార్పియన్ బైట్ కూడా ఎక్కువ వస్తున్నాయి సార్ మనం రైనీ సీజన్ కదా. Snake bites rare sir. Centipede bite ఎక్కువ సార్, చక్రీ.
ఓకే, మీ ఇప్పుడు పిహెచ్సి కూడా ఇదే కదా మీకు?
పిఎస్సి.
ఈడీడీ చేస్తే చూపించండి.
టీటీ రాలేదు సార్.
ఇట్లా తీసుకపో, వెనక్కి వెళ్ళి తీసుకపో.
పడేసేయండి ఫస్ట్, ఆడనే పడేసేయండి. పర్లేదమ్మా.
ఏం కాదు, పోయమ్మా, నీళ్ళు పోయమంటుంది. కింద వంచు, అవి నీళ్ళు వంచు, కిందికి అట్లా వంచు మొత్తం నీళ్ళని.